Telugu Desam party BJP దగ్గర అవుతున్నాయి ఆంధ్రప్రదేశ్లో అని తెలిసిన తర్వాత అక్కడ పొలిటికల్ సినేరియో, రాజకీయ దృశ్యం క్రమంగా మారుతూ ఉంది. సరే, నిజంగా వాళ్ళ మధ్య జరిగిందా లేదా, తెలుగుదేశం కావాలని చెప్తుందా, లేకపోతే బీజేపీలో తెలుగుదేశం అంటే ఇష్టం లేని వాళ్ళు కొంతమంది చెప్తున్నారా, అనేక కథనాలు ఉన్నాయి దీని మీద. ఏది ఎలా ఉన్నా కాంగ్రెస్ పార్టీ మటుకు ఈ సమయంలో చొరవ తీసుకుంటుంది. వాళ్ళు ఈరోజు ఒక రౌండ్ టేబుల్ లాంటి సమావేశం అన్ని పార్టీలతో ఏర్పాటు చేశారు. జగన్ ప్రభుత్వ తప్పిదాలు, అలాగే రాష్ట్రంలో సమస్యలు, వీటి మీద పోరాటం ఇది చెప్తూనే బీజేపీని పరోక్షంగా కానీ ప్రత్యక్షంగా కానీ బలపరిచే పార్టీలకు వ్యతిరేకంగా మనం అందరం పోరాడదాం అనే ఒక స్లోగన్ మీద వాళ్ళు జరిపారు. దీన్ని మనం తేలిగ్గానే అర్థం చేసుకోవచ్చు. అక్కడ మూడు ప్రాంతీయ పార్టీలు వైసీపీ, టీడీపీ, జనసేన బీజేపీతో ఏదో ఒక విధంగా సంబంధం కలిగి ఉన్నాయి కాబట్టి వీళ్ళందరినీ వ్యతిరేకించాలి. జాతీయ స్థాయిలో బీజేపీ విధానాలు, నిరంకుశత్వం, మతతత్వం వీటి మీద చేసే పోరాటానికి తోడు రాష్ట్రంలో దాన్ని బలపరుస్తున్న వాళ్ళ మీద కూడా పోరాడాలంటే ఒక విధంగా ఈ మూడు పార్టీలు కాకుండా మిగతా వాళ్ళు కలిసి పనిచేయాలని ఒక పిలుపు ఇవ్వడం జాతీయ స్థాయిలో ఇండియా చేస్తున్నది అదే కదా. కాబట్టి అలాంటి ఒక పిలుపు ఇస్తూ అక్కడ ఈరోజు ఆ పార్టీ పిసిసి అధ్యక్షుడు గిడుగు రుద్రరాజు, జేడి శీలం, అలాగే సిపిఎం వైవి వెంకటేశ్వరరావు, సిపిఐ విల్సన్ అనుకుంటా, ఇంకా ఇతర నాయకులు కూడా అక్కడ మాట్లాడారు. వైవి మొదట్లోనే చెప్పాడు ఎలా ముందుకెళ్ళాలి, బీజేపీ విశాఖ ఉక్కు కానీ, ప్రత్యేక హోదా కానీ, పోలవరం కానీ ఇలాంటి అనేక విషయాల్లో అన్యాయం చేస్తున్నా వీళ్ళెవరు కూడా నోరు మీద పని పరిస్థితి, తమలో తాము కొట్లాడుకోవడమే ఉంది. పౌర హక్కులు వీటి మీద ఇక్కడ పోరాటం అవసరమే కానీ జాతీయ స్థాయిలో కూడా బీజేపీ మీడియా మీద దాడి ఇట్లాంటివన్నీ ఉన్నాయి. కాబట్టి ఒక ఉమ్మడిగా దీని మీద ముందుకు పోతే బాగుంటుంది, ఉద్యమిస్తేనే అని చెప్పారు. ఎన్నికల్లో సీట్లు సర్దుబాట్లు అనేది ఎలాగో సమయం పట్టినా అది ఇక్కడికి ఎప్పుడు తేలదు, అది మనం తర్వాత మాట్లాడుకోవాల్సిందే. కానీ అది జాతీయ స్థాయిలో ఇండియా తీసుకున్న నిర్ణయం కూడా అదే. కానీ ఉద్యమాలు ప్రభుత్వానికి చేయడం, అలాగే వరుసగా ఇప్పుడు సాగుతున్న సమ్మెలు, పోరాటాల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్యం, పోలీసులను అరెస్టులు చేయించడం, దాడి చేసి ఇలాంటివి కూడా అక్కడ చర్చకు వచ్చాయి. మొత్తం మీద మనకు అర్థమయ్యేది ఏంటంటే, సిపిఐ కూడా అందులో ఈ సమావేశంలో పాల్గొంది. అర్థమయ్యేది ఏంటంటే కాంగ్రెస్లో షర్మిల ప్రవేశిస్తుంది లేదు, ఇది ఒక కోణం నుంచి చర్చ జరుగుతుంది. రెండో వైపున తెలుగుదేశం అటు పోతానని చెప్పిన తర్వాత సిపిఐ, కాంగ్రెస్, సిపిఎం ఇంకా కొన్ని ఇతర పార్టీలు కూడా అటు బీజేపీని ఇటు రాష్ట్రంలో దాన్ని బలపరిచే వాళ్ళని కూడా వ్యతిరేకించి ఒక కొత్త వేదిక లేదా ఒక కొత్త పోరాట వేదిక పెంచాలి, నిర్మించాలి అనే అభిప్రాయానికి వచ్చినట్టు మటుకు కనిపిస్తుంది. అందుకని ఈరోజు దాంట్లో తెలుగుదేశం వాళ్ళు ఉన్నట్టు నాకు కనిపించలేదు, మిగతా వాళ్ళే దాంట్లో ఉన్నారు. ఎందుకంటే తెలుగుదేశం వాళ్ళతో పొత్తు సంకేతాలు ఇచ్చిన తర్వాత దాంతో కలిసి వెళ్ళే ఛాన్స్ లేదు అనేది ఒకటి సిపిఐ ఇక్కడ ఉంది. దీనికి తోడు 12వ తారీఖు అనుకుంటే వాళ్ళు ఒక పెద్ద రాజ్యాంగ హక్కుల రక్షణ అనే పెద్ద పెద్ద సదస్సు కూడా పెట్టారు. సో ఒక కొత్త వేదిక, ఇప్పటివరకు జగన్ వర్సెస్ చంద్రబాబు ప్లస్ పవన్ అన్నదే ఉన్న చోట కొత్త రాజకీయ వేదిక ఇది కూడా వస్తుంది. ఈ సందర్భంలోనే జేడీ శీలం మాజీ మంత్రి, కేంద్ర మంత్రి, ఆయన కూడా చెప్పారు, షర్మిల ఎప్పుడైనా రావచ్చు, మేము స్వాగతం పలుకుతాం అన్న పద్ధతిలో ఆయన మాట్లాడారు. కాబట్టి ఇది ఒక కొత్త రాజకీయ మలుపని మనం చెప్పొచ్చు. దీని ప్రభావం ఎంత, ఓట్లు ఎన్ని, సీట్లు ఎన్ని అనే లెక్క తర్వాత ఒక న్యూ పొలిటికల్ యాంగిల్, ఒక కొత్త రాజకీయ స్రవంతి వేదిక డైరెక్షన్ రావటం అన్నది జాతీయంగా ఉన్న ఇప్పుడు మనకు కర్ణాటకలో, తమిళనాడులో, కేరళలో, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో కూడా ఇట్లాంటివన్నీ ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు ఉదాహరణకు సిపిఎం ప్రతినిధులు రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రిని కలిసినప్పుడు తొలిసారి ఆయన మనం కలిసి పనిచేయాలి ఎన్నికల్లో ఏమైనప్పటికీ అని కూడా ఆయన ఎన్నికల్లో మొన్న కలవకపోయినప్పటికీ కూడా మనం బీజేపీకి వ్యతిరేకంగా ఉండాలి, సిపిఎం ఎప్పుడు మాతో కలిసి రావాలని మా కోరిక అని కూడా ఆయన చెప్పారంటున్నారు. సో ఒక కొత్త డైరెక్షన్ కూడా మొదలైంది అనేది అర్థమవుతుంది. ఇంకా బీజేపీ నిజంగా పొత్తు పెట్టుకుందా లేదా, ఆ వెర్షన్ కరెక్టా ఈ వెర్షన్ కరెక్టా, ఆ బుర్ర మనం చెడగొట్టుకోవడం అనవసరం. అది ఈరోజు కాదు రేపైనా బయటికి వస్తుంది కదా.